Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉంది. అనేక రకాలైన పరిస్థితులు తలెత్తుతూ ఉన్నాయి. ఎవరికి ఏం అర్థం కాని స్థితిలో ఉన్నారు. సో అట్లాంటి అంశాలన్నీ కూడా మనతో మాట్లాడటానికి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి Suryadevara Latha గారు మనతో ఉన్నారు. నమస్కారం లత గారు.
నమస్తే.
మేడం చెప్పండి, నిన్న ఒక వ్యక్తి హేమచంద్రారెడ్డి అని చెప్పేసి తను బహిరంగంగా ప్లకార్డులు పట్టుకొచ్చి మీడియా ముఖంగా వెండి సామాన్లు దేవాలయంలో దొంగతనం చేశాను, అతనే చేశాను, అది కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో అని చెప్పేసి అన్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
హేమచందర్ రెడ్డి అనే వ్యక్తి 13 సంవత్సరాలుగా బియ్యం మధుసూదన్ రెడ్డి గారికి ప్రధాన అనుచరుడిగా ఉండటం కానివ్వండి, అంటే ఆయన చేసేటివన్నీ కూడా ఆయన ఏమి రకమైన స్కాములు చేయనివ్వండి, ఆయన అంటే టెంపుల్ విషయాల్లో ఏం చేశాడనేది కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయనకు అన్నీ తెలిసిన వ్యక్తి.
ఓకే.
సో ఈరోజు ఆయన బహిరంగంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడంటేనే మనకు అర్థమవుతుంది కదా. సో వీళ్ళు ఎన్ని రకాల దౌర్జన్యాలు చేశారు, ఎన్ని రకాల స్కాములు చేశారు, దేవుని సొమ్ముని ఏ రకంగా దుర్వినియోగం చేశారు, వాళ్ళ అవసరాలకి దేవుడి సొమ్ముని వాళ్ళ ఇంటి సొమ్ములాగా వాడుకోవటమే కానివ్వండి, అదేదో వాళ్ళు బ్యాంక్లో పెట్టుకుంటారు లాకర్లలో దాచుకున్న డబ్బులాగా, ఇక్కడ అవసరమైనప్పుడు దేవస్థానం సొమ్ము తీసుకెళ్ళి వాళ్ళు వాడుకోవటమే కానివ్వండి, అంటే వెండి సామాన్లు వెండి కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే, ఎందుకంటే అక్కడ వెండి అనేది ప్రాముఖ్యంగా ఇప్పుడు నాగపడగిలు అనేది అక్కడ ప్రతి వాళ్ళు కూడా దానంగా ఉండిల్లో వేస్తుంటారు.
ఓకే.
కొన్ని కిలోలు వెండి రోజు కూడా కలెక్ట్ అవుతూ ఉంటుంది అక్కడ.
ఓ.
ఎందుకంటే అక్కడ రాహుకేతు పూజ అనేది అంత ప్రసిద్ధి చెందినది కాబట్టి, అంటే వాళ్ళ స్తోమతకు తగ్గినట్టు నాగపడగలు చేసుకొని వచ్చి కూడా అక్కడ ఉండిలో వేస్తూ ఉంటారు. సో అక్కడ కొన్ని రోజుకి కొన్ని కిలోల ప్రకారం వెండి అనేది వస్తూనే ఉంటుంది అక్కడ.
వస్తూ ఉంటుంది. అచ్చా.
సో అక్కడ దానం చేయటం జరుగుతుంది కాబట్టి వచ్చిన భక్తులు. సో అందుమూలాన వెండి మీద కనుబట్టమే కానివ్వండి, వాళ్ళ కన్నుబడటం. సో అతనికి అప్పచెప్పారట దీన్ని తీసుకెళ్ళి, అంటే వీళ్ళకి తెలిసిన వ్యక్తి భారతి అనే ఆవిడ అక్కడ బెంగళూరులో ఉన్నట్టు ఉందని, ఆవిడికి తీసుకెళ్ళి ఈ వెండిని అప్పచెప్పి రావాలి అని చెప్తే ఇతను తీసుకెళ్ళి ఇచ్చాడని, ఇస్తే ఆవిడ ఇతను అకౌంట్కి హేమచందర్ రెడ్డి అకౌంట్కి 10 లక్షలు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్టు, ఇవన్నీ కూడా ఆయన అంటే డైరెక్ట్ చెప్తున్నాడంటే అకౌంట్లో, అంటే ఇప్పుడు అకౌంట్ ట్రాన్స్ఫర్ అని అన్నప్పుడు ప్రూఫ్లు ఉన్నాయి.
ఆయన డైరెక్ట్గానే చెప్పాడు. అవును,
సరే ఏదో నాకైతే చేతికి ఇచ్చారు అని అంటే నమ్మచ్చో నమ్మకూడదో, ఈ రేపొద్దున ఆపోజిషన్ పార్టీ వాళ్ళు చేయించారు అని కూడా మాట్లాడతారు, ఆ ఆస్కారం కూడా ఉంటుంది.
డౌట్ ఉంటుంది. అవును అవును.
ఇక్కడ స్పష్టంగా ఆయన అకౌంట్లోనే డబ్బు ఉంది కదా, ఆయన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయింది కదా. సో ఇవన్నీ మనకు తెలుస్తుంది, అక్కడ దేవస్థానం సొమ్ము తిన్నారు అనేది మనకు పర్టికులర్గా అర్థమవుతానే ఉంది. ఎందుకంటే అక్కడ ఇప్పుడు తిరుపతి వచ్చిన భక్తులు అందరూ కూడా కాళహస్తికి వెళ్ళటం అనేది ఆనవాయితీ, వెళ్తారు, దర్శనం చేసుకుంటారు.
అవును.
ఇంకోటి రాహుకేతు పూజ అనేది అది కంపల్సరీ వెళ్ళి, అంటే మందికి పూజ చేయించుకుంటారు.
గుడికి సందర్శించిన వాళ్ళందరూ కూడా అప్పు చేపిస్తారు,
సో వాళ్ళకి దోషాలు ఉన్నా కూడా పర్టికులర్గా కొంతమంది తిరుపతి వెళ్ళినా వెళ్ళకపోయినా రాహుకేతు పూజకైనా వెళ్తారు, కాళహస్తి వెళ్ళి పూజ చేసుకుంటారు.
కాళహస్తి వెళ్తారు.
సో అట్లాగా ఉన్న టెంపుల్లో వీళ్ళు ఇన్ని రకాల దుర్మార్గాలు చేశారంటే ఇంకా ఆ లెక్కన ఈ టికెట్ల డబ్బులు ఎంత పెంచారు, రాహుకేతు పూజకి టికెట్ల డబ్బులు ఎంత పెంచారు, శివరాత్రి ఇట పర్వదినాల రోజుల ఆ రోజుల్లో వాళ్ళు ఆ టెంపుల్లో ఉన్న టికెట్లకే కానివ్వండి, దానిలో వచ్చే ఆదాయమే కానివ్వండి, ఉండిలో వచ్చే ఆదాయమే కానివ్వండి, ఇవన్నీ ఏ రకంగా దోపిడీ అయింది అంటే మనకి ఇప్పుడు ఒక వెండి విషయం ఒకటి బయటపడింది.
అవును,
అతను మళ్ళా చెప్తున్నాడు కదా, నేను ఇంకా కొన్ని విషయాలు మళ్ళా చెప్తాను, ల్యాండ్కి సంబంధించినవి చెప్తాడు, ఇంకా ఇట్లాంటివి ఏమేం జరిగిందో కూడా చెప్తాడు.
ల్యాండ్కి సంబంధించిన విషయాలు కూడా.
ఇప్పుడు మనకు మచ్చుకు ఒకటి చెప్పాడు.
అవునవును,
సో మనం గతంలో ఆయన చూసాం బియ్యాన్ని ఏ రకంగా పంచాడు కరోనాలో. సో కరోనా టైంలో ఆయన కాళహస్తి నియోజకవర్గంలో జనాలు చనిపోవటానికి కూడా కొంచెం కారణమైన వ్యక్తి ఆయన. ఎందుకంటే బియ్యాల్ని బహిరంగంగా అది ఏదో ఒక పండగ వాతావరణం అంటే జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకొని అది ఇంటింటికి క్యాంపెయిన్, అది రాజకీయ క్యాంపెయిన్ అంటే ఎలక్షన్లు అప్పుడు క్యాంపెయిన్ చేస్తారు కదా, అలాగా జనాలతో మేళతాళాలతో తీసుకెళ్ళి ఎవడైనా ఇస్తాడా అసలు?
అదొక క్యాంపెయినింగ్ లాంటిదా?
ఆ టైంలో మనిషి మనిషి 10 అడుగులు డిస్టెన్స్లో ఉన్న టైంలో
సో సాధారణంగా ఎవరైనా సరే సహాయం చేసేటప్పుడు ఒక చేత్తో చేసింది ఇంకో చేతి తెలియకూడదు అంటారు.
తెలియకూడదు. కానీ అక్కడ ఏంటంటే నేను చేస్తున్నాను, మా పార్టీ చేస్తుంది, అది వేరే మనలా పబ్లిసిటీ చేసుకుని అది తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డికి ఈయన ప్రజెంటేషన్ ఇచ్చుకోవాల్సింది ఉంటుంది. సో ఈయన గుడి కట్టించాడు కూడా కదా, కాళహస్తిలో గుడి కట్టించాడు.
అవును,
అంటే చనిపోయినాక ఎవరైనా గుళ్ళు కట్టుకుంటారు, ఇక్కడ బతుకుండగానే గుడి కట్టించడం విడ్డూరంగా ఉంది.
ఆయనకు అభిమానం లేండి జగన్ గారు అంటే.
అభిమానం అనేది ఉండొచ్చు, చనిపోయినాక అంటే ఎవరైనా ఆలోచిస్తారు.
మామూలు విగ్రహాలు కానీ గుళ్ళు కానీ ఇట్లాంటివన్నీ
విగ్రహాలు కానీ గుళ్ళు అనేవి అట్లాంటివి ఎప్పుడు తర్వాత కట్టించేటివే చేస్తారు.
పోయిన తర్వాత. అవును.
సో ఇప్పుడే కట్టించి పూజలు చేస్తున్నారంటే మనకు ఎలా అనిపిస్తుంది అంటే అది తమిళనాడుకు ఉంటుంది ఆ కల్చరు, అది తీసుకొని వచ్చి ఇక్కడ పాటించడం జరుగుతూ ఉంది.
ఆ బార్డర్లో ఉన్నారుగా ఒకవేళ.
ఆ కల్చర్ని తీసుకొచ్చి ఇక్కడ పాటించడమే కానివ్వండి, ఇవన్నీ అంటే ఏదైనా జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందటానికి. సో ఆ మెప్పు పొందటానికి అపోజిషన్ పార్టీ వాళ్ళని నోటికొచ్చినట్టు అంటే ఆ జిల్లాలో మనం రోజా గారి నోరు, తర్వాత మధుసూదన్ రెడ్డి గారి నోరు, ఈ రెండే అసలు వీళ్ళే మాట్లాడేవాళ్ళు.
అవును,
అంటే అపోజిషన్ వాళ్ళని ఎక్కువ తక్కువ అంటే ఏం మాట్లాడుతున్నామని కూడా స్పృహ లేకుండా మాట్లాడేవాళ్ళు.
అంటే పాలసీల మీద కాకుండా వ్యక్తిగతంగా.
వ్యక్తిగత దూషణలే వీళ్ళు చేసేది. అంటే వాళ్ళు డెవలప్ చేసింది ఏంటి, వాళ్ళు ప్రజలకు చేసింది ఏంటి, ఇవి చెప్పరు. ఎప్పుడూ కూడా వ్యక్తిగా డైరెక్ట్ అటాక్ చేయటమే వీళ్ళ పని. ఇప్పుడు ఇవన్నీ బయట వస్తున్నాయి, రేపు పొద్దున ఆయన పొజిషన్ ఏంటనేది అర్థం కావట్లేదు. అది కాకుండా తెలుగుదేశం కూడా ఈ సూపర్ 6 పథకాలే కానివ్వండి, బొజ్జల గారికి ఉన్న అక్కడ అభిమానం, గోపాలకృష్ణ గారికి రెడ్డి గారికి ఉన్న అభిమానమే కానివ్వండి, అదంతా కూడా ఇప్పుడు వాళ్ళ కొడుకు సునీల్ గారికి రావటమే కానివ్వండి, ప్రజల్లో కూడా అతను కూడా క్యాంపెయిన్ చేసుకునే విధానమే కానివ్వండి, చొచ్చుకుపోవటం, వాళ్ళ మిస్సెస్ గారైన బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి మిస్సెస్ కూడా ఆవిడ ప్రజల్లో ఎప్పుడూ ఉండేవాళ్ళు.
ఓకే. అవును.
గతంలో ఆవిడ టెంపుల్ కూడా ఆవిడ బాధ్యత తీసుకొని చేసేవాళ్ళు.
ఓకే.
సో అవన్నీ కూడా ఆవిడ వాళ్ళకి ఇప్పుడు బాగా యాక్టివ్ అవటమే కానివ్వండి, ఇవన్నీ తెలుగుదేశానికి బాగా కలిసి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి.
ఒకవేళ రేపు మీరు అధికారంలోకి వచ్చారనుకోండి, వస్తే ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా తీస్తారా బయటికి?
ఖచ్చితంగా దీనిలో సందేహం ఏముంది, ఖచ్చితంగా ఇవన్నీ బయట వస్తాయి, బయట తీస్తారు. ఎందుకంటే దేవుడి సొమ్ముని ఎవరు వదిలిపెట్టరు. దేవుడి సొమ్ముకి ప్రతిదీ లెక్క. అంటే పాపం ఎక్కువ రోజులు దాగదు కాబట్టి ఎప్పుడో ఒక రోజు బయట రావాలి కాబట్టి ఆ దేవుడే చేయిస్తాడు కదా. సో ఈ రోజు అయితే 13 సంవత్సరాలు వాళ్ళతో ఉన్న వ్యక్తి ఈ రోజు బయట వచ్చి చెప్పాడంటే ఖచ్చితంగా ఆ దేవుడి దయే.
ఓకే.
ఆ దేవుడి ఎన్ని రోజులు తిన్నా కూడా దేవుడి సొమ్ము ఏ రోజు ఏదో ఒక రోజు బయట రావాలి కాబట్టి ఖచ్చితంగా ఆ దేవుడు అతని మనసు మార్చుంటాడు.
అవును.
కాబట్టి మనం చూస్తున్నాం ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో టెంపుల్స్ ఎక్కువ. సో రాయలు శ్రీకృష్ణదేవరాయలు ఏలిన నేల కాబట్టి అక్కడ టెంపుల్స్ ఎక్కువ ఉంటాయి.
అవును. కొంత ప్రాధాన్యత ఉంది.
పాత పురాణతమైన టెంపుల్స్ ఉంటాయి.
అవును.
ఆ టెంపుల్స్లో కూడా మనం చూస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక అరాచకం తారాస్థాయిగా చేరింది. ఏంటంటే అన్యమతం ప్రచారమే కానివ్వండి, అక్కడ ఎవరైతే ఇప్పుడు క్రిస్టియన్స్కి వాళ్ళ టెంపుల్స్కి వాళ్ళు వాళ్ళ చర్చిలకు వాళ్ళు వెళ్తారు, వాళ్ళు చేసుకుంటారు, తప్పు లేదు, అన్ని మతాలకి సమాన హక్కులు ఉన్నాయి, చేసుకోవచ్చు, తప్పు లేదు.
చర్చెస్. అవును.
కానీ ఇప్పుడు అక్కడ వెళ్ళి మన పాంప్లెట్స్ పంచితే ఎలా ఉంటుంది? హిందూ పాంప్లెట్స్ పంచితే తప్పు కదా.
అవును.
సో కానీ అదేలాగా టెంపుల్స్కి వచ్చి వాళ్ళు అలా చేయకూడదు. కానీ అవన్నీ ఎవరు వచ్చాక జరుగుతున్నాయంటే జగన్మోహన్ రెడ్డి వచ్చాకే జరుగుతున్నాయి.
ఇవన్నీ సెన్సిటివ్ మ్యాటర్స్ అసలు.
సెన్సిటివ్ మ్యాటర్స్ అది, అట్లాంటి వాటిని ప్రోత్సహించకూడదు. సో అది ఎవరు ప్రోత్సహిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తున్నాడు ఇక్కడ. సో ఇప్పుడు గతంలో మనం చూసాం, ఏ ప్రభుత్వంలో కూడా ఎవరు టెంపుల్స్కి వాళ్ళకు ఉండేది ప్రాధాన్యత ఉండేది, ఎవరు మతానికి వాళ్ళకి స్వేచ్ఛ ఉండేది, ఎక్కడా కూడా అలాంటి భంగం కలగలేదు.
అవును. అవును.
కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ ఒక హిందూ మతం అని చెప్పుకోవటానికి కూడా భయపడేటట్టు అయింది. ఎందుకంటే ఆ టెంపుల్స్లో మనం చూసాము, ఎక్కడా కూడా టికెట్ పైన కూడా అర్చన టికెట్ అయినా కానివ్వండి, ఇక్కడ తిరుమల వెళ్తే బస్ టికెట్లు అంటే వాళ్ళు బస్ టికెట్ ఇస్తారు, అక్కడ వాళ్ళ ముద్ర ఉంటుంది, అది జీసస్ వేస్తారు ఖచ్చితంగా ఉంది.
అవునా?
అలాంటివి చేస్తుంటే మీడియా వాళ్ళు చొరవ తీసుకొని అవన్నీ పెట్టడం మూలాన, న్యూస్లో రావటం మూలాన మళ్ళీ వెనక్కడికి వేయటం జరిగింది.
తొలగించారు.
ఇలాంటివన్నీ తప్పు కదా. సో అక్కడ ఎప్పుడు కూడా మద్యం మాంసం అనేటివి ఉండేది కాదు.
అవును.
తిరుమల పైన. అలాంటివి కొద్ది రోజులు అవి కూడా అక్రమ రవాణాలు చేయటమే కానివ్వండి, అవన్నీ బయటపడటం కానీ జరిగాయి. అంటే అంటే మనం గతంలో కూడా చూసాం, ఎప్పుడూ కూడా ఆయన హిందూ ధర్మానికి ఆచారానికి విలువనిచ్చిన వ్యక్తి కాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మనం గుళ్ళకు వచ్చినప్పుడు ఆయన ఆచార వ్యవహారాలు కూడా చూస్తున్నాం కాబట్టి ఆయనకి పెద్దగా ఇప్పుడు ఈరోజు వెండి దేవుని సొమ్ము తీసుకెళ్లారంటే కూడా ఆయనకి పెద్దగా పట్టించుకోకపోవచ్చు. ఎందుకంటే అది వాళ్ళకి పెద్ద విషయం కాదు. ఎందుకంటే తిరుమల దేవస్థానం సొమ్ము తింటున్నారు కదా, అది పెద్ద గుళ్ళు ఆయన తింటున్నారు, చిన్న గుడి ఈయన తింటున్నాడు, అంతే తేడా.
ఓకే, ఎవరి స్థాయిలో వాళ్ళు తింటున్నారు అంటారు.
వాళ్ళు ఎవరి స్థాయిలో వాళ్ళు తింటున్నారు. సో ఖచ్చితంగా అందుకని వాళ్ళకి పెద్ద తప్పు కాదు ఈ విషయం. కానీ ఖచ్చితంగా ఆ దేవుడు సొమ్ము తిన్నాళ్ళు మనకైతే నమ్మకం ఉంది, దేవుడు సొమ్ము తిన్నాడు బాగుపడడు అనేది అయితే ఉంది కాబట్టి ఏ రోజుకైనా బయట వస్తుంది అనేది మనకు ఒక నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా అదే జరుగుతుంది ఇప్పుడు. ఖచ్చితంగా వాళ్ళ ప్రజలకు కూడా కొంచెం దగ్గరగా దేవుడి మీద సెంటిమెంట్ ఉన్న వాళ్ళకే కానివ్వండి, ఆ శివయ్య మీద నమ్మకం ఉన్న వాళ్ళకే కానివ్వండి, ఈరోజు స్పష్టంగా అది బయటపడటమే కానివ్వండి, ప్రజలు దీన్నంతా కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లోనే కానివ్వండి, ఇవన్నీ స్పష్టంగా బయట వస్తాయి. ప్రజలు దానికి తగ్గ బుద్ధే చెప్తారు.